అది తప్పది.
Yeah sir, sorry sir.
చూసుకోవాలి కదా.
ఇప్పుడు నా పాపకు సార్ ఉన్నాడు, ఇగో.
8 మంత్స్ వరకు.
ఇగో.
లేదు సార్, 8 మంత్స్ కాదు.
మళ్ళీ అది మ్యానుఫ్యాక్చర్ 8th month ఉంది.
2 డేస్ ఫరక్ సార్ మనకు.
ఎన్ని నా బిల్లింగ్ చూడు, నా నంబర్ కొట్టున్నది.
అదే వస్తున్నా లేదు సార్.
రెగ్యులర్ కస్టమర్ మేము. అరే నేను తింటే ఎట్లా గలీజ్ వస్తుంది వాసన. ఇది తిను, నువ్వు తిను చూడు, ఇది వాసన చూడు, ఇలా. వాసన చూడు, ఇలా. చూడు నువ్వు. ఆడున్న వాళ్ళు పెద్ద మనుషులు వినే వాసన వినేను. ఈ వాసన ఇష్యూ చేయడానికి కాదు. This should not repeat again.
Definitely sir, next time అనేది రిపీట్ అవ్వదు.
ఎందుకంటే ఇది నేను మీకు ఆల్రెడీ మీ జియో మార్ట్ కూడా కంప్లైంట్ రేజ్ చేసిన. లాస్ట్ టైం ఇదే ఇష్యూ అయింది. దాని ఐడి కూడా ఉంది నా దగ్గర. Last time sir same issue అయింది.
అవునా?
అప్పుడు ఐడి చెప్తాను నేను వీళ్ళకు. లాస్ట్ టైం ఇదే నాకు మీ లాస్ట్ టైం ఇది ఐడి అయింది. ఇది ఈ రోజు పెట్టినా నేను కంప్లైంట్ రేజ్ చేసిన నేను.
అంటే కొద్దిగా అంటే మొత్తం ప్యాక్ ఉంటుంది కదా.
పాప ఆడ పండుకుంది కార్లా. నా పిల్లల గురించి సార్ తెలియదా?
మొత్తం తెచ్చిన.
సరే, ఆ?
మేము అనలేదు సార్ అట్లా అరేంజ్మెంట్ అనలేదు.
ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు అది కాదండి సార్, నేను ఎప్పుడైనా వికారాల్లో ఇష్యూ చేసి ఉన్నానా ఎక్కడైనా?
లేదు, నేను కాదనలేదు సార్ మీకు. నేను మాది కాదనలేదు సార్ నేను అది.
సప్లైర్ ఎవరు మీకు నా
ఇంకైతే సారీ చెప్పగలుగుతాం సార్, వర్షన్ ఏం చెప్తాం సార్ ఇంకా.
మీరు దాన్ని సారీ సారీతో సరిపెట్టలేరు కదా.
సారీతో సరిపోతుంది. సారీ కాదు, ఏమన్నా పెద్ద ఇష్యూ.
డెలివరీ అయిందా ఏది?
అది డెలివరీ అనేది ప్రతి ఒక్క డెలివరీ వస్తుంది సార్ మాకు. అలా అని స్పెషల్గా దీనికోసం అని మీరు ఏం చేయాలన్నా దాన్ని చేయడానికి చెప్తా హైదరాబాద్ నుంచి వస్తుంది సార్.
హైదరాబాద్ నుంచి వస్తుందా మాల్, లేకపోతే లోకల్లో ప్రొవైడ్ చేస్తారా? అది సిటీ నుంచి మెయిన్ మెయిన్ గోదాం నుంచి వస్తుంది.
లేదు, హైదరాబాద్ నుంచి వస్తుంది సార్, మొత్తం సిటీ అండ్ గోదావరి నుంచి వస్తుంది సార్ ఇలా.
సిస్టంలో ఇన్వెంటరీ చేస్తారు కదా, ఎంటర్ చేస్తారు
నేను దానిలో జాబ్ కూడా చేసిన జమానాలో,
యా,
కదా, ఆ టైంలో మీరు చెక్ చేసుకోలేదా?
కాలేజ్ అయిపోతాను.
ఖచ్చితంగా చెకింగ్ అవుతుంది సార్. ఈరోజే మీకు కొన్ని ప్రూఫ్స్ కూడా చూపిస్తాను.
మరి అలాంటప్పుడు ఎట్లా జరిగింది మిస్టేక్?
కొన్ని ఏదన్నా మిస్టేక్ అయ్యి కొద్దిగా సైడ్ అవ్వచ్చు సార్, అంతా 100% అని కూడా చెప్పలేము.
బిజీ ఉన్నాను అనుకున్నా. మళ్ళీ వాడు కాంటాక్ట్ చేసింది.